హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అమరావతికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక అమరావతికి సంబంధించి అమరావతికి వడ్డాణంలా ORR 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా నిర్మాణం అయితే జరుగుతోంది. ఇక భూసేకరణకు జేసీలు నియామకం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ విధంగా రిలీజ్ అయింది. అమరావతి ORR నిర్మాణంలో కీలక ముందడుగు, భూసేకరణకు అధికారులను నియమించిన ప్రభుత్వం. 23 మండలాలు 121 గ్రామాల మీదుగా ORR నిర్మాణం. ఇక్కడైతే మీరు క్లియర్గా చూడొచ్చు. దీనికి సంబంధించి ఏదైతే అమరావతి అయితే ఇక్కడ మనకి కనబడుతుంది కదా, చూస్తున్నారు కదా. దీనికి సంబంధించి ఏదైతే వడ్డాణంలాగా అయితే ORR నిర్మాణం అయితే జరగబోతోంది. దీనికి సంబంధించి 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా ORR నిర్మాణం అయితే ఈ విధంగా చేపట్టబోతున్నారు. ఇక్కడ మనకి కొన్ని పేర్లు అయితే ఇచ్చారు గ్రామాలకు సంబంధించి. నారాకోడూరు నుంచి మొదలు పెడితే ముందుగా మనకి పొత్తూరు, పేరేచర్ల, అలాగే మేడికొండూరు, ధరణికోట, కంచికచర్ల, అలాగే మైలవరం, ఆగిరిపల్లి, అలాగే పొట్టిపాడు, మణికొండ, చలివేంద్రంపాలెం, ఇక నందివెలుగు. ఈ విధంగా అయితే ఔటర్ రింగ్ రోడ్ అయితే ఏర్పడబోతోంది. అంతేకాకుండా ఇక్కడ మనకి అమరావతి అయితే మిడ్లో ఉంది. దీనికి సంబంధించి కాజా, ఇబ్రహీంపట్నం, ఇక విజయవాడ, తాడేపల్లిగూడెం, తాడేపల్లి, అలాగే మంగళగిరి. ఈ విధంగా అయితే మనకి ఔటర్ రింగ్ రోడ్ అయితే ఏర్పడుతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే అమరావతికి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. దీంట్లో భాగంగా అయితే అమరావతి రింగ్ రోడ్కి సంబంధించి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాజధాని నిర్మాణ పనులను కూటమి సర్కార్ పరుగులు పెట్టిస్తోంది. ఈ క్రమంలోనే అమరావతికి వడ్డాణంలా బాసిల్లే ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలక నిర్ణయం తీసుకుంది. ORR వెళ్లే 5 జిల్లాల్లో భూసేకరణకు ప్రభుత్వం అధికారులను నియమించింది. 23 మండలాలు 121 గ్రామాల మీదుగా 189.9 కిలోమీటర్ల మేర ఈ రింగ్ రోడ్ అయితే నిర్మాణం కానుంది. ఇక 23 మండలాలు 121 గ్రామాల మీదుగా రాష్ట్రంలో మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. ORR భూసేకరణ అధికారులుగా 5 జిల్లాలకు సంబంధించి 5 సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా అమరావతి ORR వెళ్తోంది. దీని మొత్తం పొడవు 189.9 కిలోమీటర్లు ఉంటుంది. ఇక ప్రస్తుతం ఉన్న కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి ORRకి దక్షిణం అలాగే తూర్పు దిశల మధ్యలో 2 అనుసంధాన రహదారులను అయితే నిర్మించనున్నారు.
ఇక తూర్పు బైపాస్ బదులు 2 లింక్ రోడ్లు నిర్మాణం అయితే జరగబోతుంది. ఇక 189.9 కిలోమీటర్ల ORRకు ఇటీవల ఆమోదం తెలిపిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దానికి ప్రత్యామ్నాయంగా 2 లింక్ రోడ్లను నిర్మించేందుకు అవకాశం కల్పించింది. హైదరాబాద్లో గచ్చిబౌలి వైపు నుంచి ORRకు అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజా నుంచి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు 17 కిలోమీటర్ల మేర 6 వరుసల అనుసంధాన రహదారిని నిర్మించనున్నారు. ఇక దీనికోసం 3 అలైన్మెంట్లను NHAI సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. అలాగే గుంటూరు బైపాస్లో బుడంపాడు నుంచి నారాకోడూరు వద్ద ORRకు వరకు 4 వరుసలుగా రహదారిని అయితే విస్తరిస్తారు. దీనికి 3 అలైన్మెంట్లు సిద్ధం చేశారు. అలాగే ఇక అభ్యంతరాలు ఉంటే జేసీలతో సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఇక NHAI నుంచి వెళ్లిన ORR అలైన్మెంట్లో స్వల్ప మార్పు చేర్పులతో కూడిన ప్రతిపాదన, 2 లింక్ రోడ్ల అలైన్మెంట్ల ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాక వాటిని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపిస్తారు. అక్కడ తుది ఆమోదం తెలుపుతారు. ఇక ORR భూసేకరణకు సర్వే నెంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. 21 రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జేసీలు సమావేశాలు నిర్వహించి వారి వినతులు వింటారు. ఇక వాటిని జేసీ NHAI స్థాయిలో పరిష్కరిస్తారు. అదే టైంలో క్షేత్రస్థాయిలో జాయింట్ మెజర్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. ఇక భూసేకరణ జరుగుతుండగానే DPR సిద్ధం చేస్తూ ఇక జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారం అయ్యాక 3D notification జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నెంబర్లలో భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్ళినట్లవుతుంది. ఆ తర్వాత 3G3 notification ఇస్తారు. ఇక పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, వాటి యజమాని ఎవరనేది అందులో ఉంటుంది. తర్వాత భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు NHAIకి పంపిస్తారు. ఆ సొమ్మును NHAI అందజేస్తే భూమికి సంబంధించిన యజమానులకు సంబంధించి ఆన్లైన్ ద్వారా చెల్లిస్తారు. తర్వాత భూములను సంబంధిత జేసీలు తమ ఆధీనంలోకి తీసుకుని NHAI పేరిట మ్యూటేషన్ చేస్తారు. ఇక భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే DPR సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను NHAI ఇంజనీర్లు తీసుకోనున్నారు. చూశారు కదా, ఇది ఇక అమరావతి ప్రాంగణంలో అయితే మనకి అమరావతికి సంబంధించి ORR ring road అయితే ఇక మనకి వడ్డాణం లాగా ఏదైతే అమరావతికి సంబంధించి వడ్డాణం లాగా అయితే ఈ ORR ring road నిర్మాణంలో కీలకంగా ముందడుగు అయితే వేస్తుంది. దీనికి సంబంధించి భూసేకరణకు సంబంధించి అధికారులు నియమించిన ప్రభుత్వం ఇక భూసేకరణను అయితే ప్రారంభించారు. అందుకు గాను ఇక 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా అయితే ORR నిర్మాణం అయితే జరగబోతుంది. అది మీరైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా అయితే గ్రామాలన్నింటినీ కలుపుకొని మనకి ORR నిర్మాణం అయితే జరగబోతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా విజయవాడకి సంబంధించి ఏదైతే అమరావతికి సంబంధించి ORR నిర్మాణంలో భాగంగా రిలీజ్ అయిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చే ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.
భూములను సంబంధిత జేసీలు తమ ఆధీనంలోకి తీసుకుని ఎన్హెచ్ఏఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. ఇక భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు. చూశారు కదా, ఇది ఇక అమరావతి ప్రాంగణంలో అయితే మనకి అమరావతికి సంబంధించి ORR ring road అయితే ఇక మనకి వడ్డాణం లాగా ఏదైతే అమరావతికి సంబంధించి వడ్డాణం లాగా అయితే ఈ ORR ring road నిర్మాణంలో కీలకంగా ముందడుగు అయితే వేస్తుంది. దీనికి సంబంధించి భూసేకరణకు సంబంధించి అధికారులు నియమించిన ప్రభుత్వం ఇక భూసేకరణను అయితే ప్రారంభించారు. అందుకు గాను ఇక 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా అయితే ORR నిర్మాణం అయితే జరగబోతుంది. అది మీరైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా అయితే గ్రామాలన్నింటినీ కలుపుకొని మనకి ORR నిర్మాణం అయితే జరగబోతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా విజయవాడకి సంబంధించి ఏదైతే అమరావతికి సంబంధించి ORR నిర్మాణంలో భాగంగా రిలీజ్ అయిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. భూములను సంబంధిత జేసీలు తమ ఆధీనంలోకి తీసుకుని ఎన్హెచ్ఏఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. ఇక భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు. చూశారు కదా, ఇది ఇక అమరావతి ప్రాంగణంలో అయితే మనకి అమరావతికి సంబంధించి ORR ring road అయితే ఇక మనకి వడ్డాణం లాగా ఏదైతే అమరావతికి సంబంధించి వడ్డాణం లాగా అయితే ఈ ORR ring road నిర్మాణంలో కీలకంగా ముందడుగు అయితే వేస్తుంది. దీనికి సంబంధించి భూసేకరణకు సంబంధించి అధికారులు నియమించిన ప్రభుత్వం ఇక భూసేకరణను అయితే ప్రారంభించారు. అందుకు గాను ఇక 23 మండలాలు అలాగే 121 గ్రామాల మీదుగా అయితే ORR నిర్మాణం అయితే జరగబోతుంది. అది మీరైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా అయితే గ్రామాలన్నింటినీ కలుపుకొని మనకి ORR నిర్మాణం అయితే జరగబోతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా విజయవాడకి సంబంధించి ఏదైతే అమరావతికి సంబంధించి ORR నిర్మాణంలో భాగంగా రిలీజ్ అయిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట.